ఓం శుభంకర్యే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. డిసెంబర్ నెలలో మీనరాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఉద్యోగస్తులకి అనేక విషయాల యందు చైతన్యం కలిగి ఉంటారు. అలాగే ఎక్కడో మీకు సంబంధించినటువంటి ఒక చిన్న నెగటివ్ అంటే అపప్రచారము మీ దాకా రావటము మీలో ఆ యొక్క మాట మార్పుని తెస్తుంది. అది జరిగి ఉంటుందా ఉండదా అనేది మీ వ్యక్తిగతంగా మీకు తెలిసి ఉండాలి. జాతక పరంగా అయితే గనక అరవై శాతం జరగలేదనే మనం చెప్పచ్చు గోచారం రీత్యా. ఒక నలభై శాతం ఏదైనా ఇంటెన్షన్ మీకు ఉండి ఉండొచ్చు. కాబట్టి అటువంటి మాటను మీరు విని మారేటువంటి ఒక ప్రయత్నాన్ని అయితే ఉద్యోగాలు ఉద్యోగస్తులు చేస్తారు. ఇది చాలా ప్రశంసించతగ్గ విషయం. అలాగే అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని గౌరవించేటువంటి రోజు అతి త్వరలో ఉంది. అహంకారం పనికిరాదండి. ముఖ్యంగా మనము ఎప్పుడు ఎలాంటి స్థితిలో ఉన్నా అహంకారం పనికిరాదు. కోపమే ప్రమాదకరం అంటే అహంకారం దానికంటే వెయ్యింతల ప్రమాదకరం. ప్రేమగా మాట్లాడేటువంటి వాళ్ళు కావాలి. మర్యాదగా మనల్ని పలకరించేటువంటి వ్యక్తులు లేరు. అంతా నాటకమే. ఇంకా తెగించి చెప్పాలంటే గనక పిల్లలు కూడా నాటకం ఆడుతున్నారు, తల్లిదండ్రులు నాటకం ఆడుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు నాటకం ఆడుతున్నారు బలవంతంగా. అది ఎక్కువ రోజులు నిలవదండి. ఓపెన్గా మాట్లాడుకోవాలి, ధర్మంగా గడపాలి.
పట్టుదలతో వ్యాపారస్తులు విజయాలను సాధిస్తారు. అధికారులని కలవటముతో పాటుగా మీనరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు తమ తమ శాఖలని అభివృద్ధి చేసే విధముగా ఆలోచనలు చేస్తారు. కొత్త కొత్త పార్ట్నర్లు కూడా వ్యాపారస్తులతో కలిసి ఈ యొక్క ప్రయాణంలో వారితో పాటు కలుస్తారు, వారితో పాటు ఉంటారు, వారితో పాటుగా ఈ యొక్క వ్యాపారంలో భాగస్వాములు అవ్వటానికి ఇష్టపడతారు. ఇక్కడ కొన్ని సందర్భాలను బట్టి స్త్రీలు కూడా తమ తమ యొక్క వైఖరిని మార్చుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తారు. నెగటివ్ ఇంపాక్ట్ వల్ల తమకి కోపం ఎక్కువ వస్తూ ఉంటుంది, పిల్లల మీద చికాకు పడుతూ ఉంటారు, ఏదేదో అరుపులు, ఏదేదో కేకలు, అట్లా ఇట్లా అని చెప్పి గోల, వీటన్నిటి నుంచి కూడా త్వరగా మీరు బయటపడటానికి ఒకే ఒక్క ఉపశమనం ఉంటుంది. అదేమిట్రా అంటే ప్రశాంతత. మనకి లేదు అనుకుంటాం కానీ ఎక్కువ ప్రశాంతత ఉన్నది మీనరాశి వారికి అని నేను చెప్తాను. అనవసరమైన ఇంటెన్షన్లన్నీ తీసుకుంటున్నారు, అనవసరమైన సబ్జెక్టు, అనవసరమైనటువంటి వ్యక్తులు, అనవసరమైనటువంటి మాటలు, ఇవన్నీ వేస్ట్. చివరికి ఎవరు ఎవరికి కూడా ఉపయుక్తము కారు. తద్వారా మీరు ఎంతో ఇబ్బందిని కూడా లోనవుతూ ఉంటారు. ఇక్కడ మనము ఒక పంచగకారాలు అని అంటూ ఉంటారు, మీరు విన్నారో లేదో. గోవు, గ్రామదేవత, గురువు, అలాగే గుడి, భగవద్గీత, గీత, ఈ యొక్క పంచగకారాలు అంటారు. దీంట్లో మొట్టమొదటిది గోవు, దాని నుంచి మళ్ళీ ఒక ఐదు ఉద్భవించాయి. అలాగే గుడి, దాని నుంచి మనకి ఎంతో జ్ఞానం ఇచ్చింది. సో ఈ ద్వితీయార్థములో మంచి పరిశోధనని చేయడానికి ప్రయత్నం చేయండి. సనాతన ధర్మం గురించి పూర్తిగా అవగాహనని తెచ్చుకోండి. విదేశాలలో ఉన్నటువంటి మీనరాశి జాతకులు అయితే కనుక ఈ ప్రయత్నం ఆల్రెడీ గోచారం రీత్యా చేస్తూ ఉండాలి. వారికి ఏదైనా మంచి అవగాహన కూడా కలిగి ఉంటుంది. సదస్సులను పెడతారు, ప్రముఖులని కలుస్తారు, ఎంతోమంది వేత్తలతో మాట్లాడుతూ ఉంటారు. వారికి తోచిన విధంగా ధర్మ సేవని చేయటానికి మీనరాశి జాతకులు ముందుకు వస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధను తీసుకోండి. భార్య ఆరోగ్యము కోసమై మీనరాశి జాతకులు కొంత చింతిస్తారు. వారి కోసమై కొంత ఏదైనా పెద్ద పెద్ద విషయాల కోసం ఉంటే మీరు దానికి తగు నిర్ణయాలను తీసుకుని ముందుకు సాగండి. స్వజాతకాన్ని మీనరాశి జాతకులు ఒకసారి పరిశీలన చేసుకుని జాతకంలో ఏవైనా దోషాలుంటే వాటి పరిహారాన్ని తక్షణమే ఆచరణ చేయండి.
ఆలస్యం చేయకండి. ఉన్న పళంగా ఉద్యోగం ఊడిపోతుంది కొంతమందికి. ఎందుకంటే ఈ ద్వితీయార్ధములో కొన్ని కొన్ని ప్రవేశ మార్గాల్లో రివర్స్ వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో టప్ అంటూ ఏం లేదు, రాత్రి వచ్చి ఉదయం మళ్ళీ మీటింగ్ ఉంది, అన్నీ సర్దుకున్నాక వెళ్ళాక ఉద్యోగం పోయిందండి అంటారు. ఇప్పటికిప్పుడు ఏం చేయాలి స్వామి, అర్జెంటుగా చేసేయండి, మీరు చెప్పారు మాకు ఏదో ఒకటి చేసేయండి, అర్ధ రూపాయికో పావులాకుండా అప్పుడు ఏం చేయలేం మనం. కాబట్టి అన్ని స్థితులు బాగున్నప్పుడు నిరంతరము నవగ్రహాలని ఆరాధన చేయండి. ఇది ఈ నెలలో జరగకపోతే నెక్స్ట్ మంత్ ఆ పై మంత్ జరగచ్చు కదా. ఉద్యోగమే కదా ప్రాణాహుతి అయిపోయింది ఇప్పుడు మనకి. అది లేకపోతే తిండే లేదు, అది లేకపోతే గౌరవమే లేదు, అది లేకపోతే మనమే లేవు. కాబట్టి ఉద్యోగం అనేటువంటి చాలా ప్రధాన అంశం అయిపోయింది. ఇక్కడ ద్వితీయార్థంలో ఇంకొక మంచి మార్పు కూడా ఉంది. ఆడవారికి, విదేశాలలో ఉన్నటువంటి స్త్రీలకి, ఎవరికైతే మీనరాశిలో ఉన్న జాతకులకు ఉద్యోగాలు లేవో వాళ్ళకి ఏంటో తలుపు తట్టి మరీ ఉద్యోగం వచ్చినట్టు వస్తుంది. ఇది కూడా ఒక గొప్ప అవకాశం. ద్వితీయార్థములో ఆకస్మిక ధనలాభాన్ని కూడా వ్యాపారస్తులు చూస్తారు. ముఖ్యంగా స్త్రీలు ఏదో తండ్రి నుంచి వచ్చిందనో, లేదా భర్త ఏదో ఈ సంవత్సరం మొత్తం దాచిన దాంట్లో కొంత ఇవ్వటమో, లేకపోతే ఎవరో ఏదో మేనమామో బాబాయో ఎవరో ఒకళ్ళు గిఫ్ట్ రూపంగా ఎంతో కొంత ఆకస్మికంగా, అంటే చిన్నపిల్లవాడికి రూపాయి దొరికినా ఆకస్మికమే, పెద్దవాళ్ళకి లక్ష దొరికినా ఆకస్మికమే. పూర్వ రుణాలని కూడా మీరు తీర్చేటువంటి స్థితి ద్వితీయార్థములో ఉంటుంది. ఈ మాసములో అన్నదానము చేయండి. ఆదివారము పూట కానీ సోమవారం కానీ ఏదైనా వారం ఒక రోజున మీ పేరుతో అన్నదానం చేయండి. ముఖ్యంగా మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో ఆవు నేతితో దీపారాధన చేయించండి. మంచి ఆవు నేతితో ఒక్కరోజైనా సరే అఖండముగా వెలిగేటువంటి దీపారాధన చేయించండి. తద్వారా ఎంతో మంగళప్రదమైనటువంటి అనుగ్రహాన్ని మీనరాశి జాతకులు డిసెంబర్ మాసంలో పొందుతారు. ఈ గడిచినటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదు అనేక ఒడిదుడుకలతో ఒత్తిడితో మీ జీవనం గడిచినప్పటికీ ఎన్నో ఆనందాలని ఎన్నో గుర్తులని మనకిచ్చింది. రానున్న ఇరవై ఇరవై ఆరో సంవత్సరానికి మనము స్వాగతాన్ని పలుకుతూ ఆనందదాయకంగా కుటుంబ సభ్యులతో ఉందాం. ఇవన్నీ కష్టములు నష్టములు అనేటువంటివి ముందుకి వెనక్కి సాగుతూ ఉంటాయి. దూర ప్రయాణము చేసేటప్పుడు నల్ల వస్త్రాలను ధరించకండి. మీ వాహనం పైనే వెళ్ళండి. ఇతరుల వాహనాన్ని తీసుకుని వెళ్ళేటప్పుడు కొంత బయలుదేరే సమయాన్ని వాటిని చూసుకుని బయలుదేరండి. శుక్రవారము పూట అమ్మవారి దర్శనాన్ని స్త్రీలు కంపల్సరిగా చేయండి. కంపల్సరిగా వివాహమైనా అవ్వకపోయినా ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో అందరూ శుక్రవారము పూట డిసెంబర్ మాసంలో అమ్మవారిని దర్శనం చేయటం ద్వారా దృష్టి దోషముల నుంచి బయటపడతారు. శుభ పరిణామాలను మీరు పొందాలని భావిస్తూ మీ అందరికీ కూడా మంగళము కలుగుగాక. శివాయ గురవే నమః. ఈ యొక్క మార్గశిర మాసము చాలా విశేషమైనటువంటిది. ఈ యొక్క మార్గశిర మాసములో ఆరుద్ర నక్షత్రము మరింత గొప్ప విశేషమైనటువంటిది. డిసెంబర్ ఏడో తారీఖు ఆరుద్ర నక్షత్రం. ఈ రోజున శివుడు జన్మించినట్టు, అంటే శివుణ్ణి బ్రహ్మ విష్ణువు పరమేశ్వరుడుగా గుర్తించినటువంటి రోజు. దీనికి చరిత్రలో చాలా గొప్ప పురాణాన్ని నిక్షిప్తం చేసి పెట్టారు. శివ పరంపర ప్రారంభమైనది ఎప్పుడయ్యా అంటే మార్గశిరములో వచ్చినటువంటి ఆరుద్ర నక్షత్రం. ఆ నక్షత్ర ప్రమాణం, అందుకనే ఇది శివుని యొక్క జన్మ నక్షత్రము అంటారు. ఇప్పుడు ఒక్క శివరాత్రి మనం జాగారం ఉండి శివనామస్మరణ చేస్తేనే కోటి జన్మ కృతం పాపం అంటున్నాం. అలాంటిది మార్గశిర మాసములో ఆరుద్ర నక్షత్రము రోజున శివ దర్శనము చేసిన, శివస్మరణ చేసిన, శివుడికి అర్చన చేసిన, శివాభిషేకాన్ని చూసిన, శివుని యొక్క నామాన్ని విన్నా మనకి పునః భూలోకం మీదకి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే అంత గొప్ప పుణ్యం మార్గశిర మాసములో ఆరుద్ర నక్షత్రానికి అంత పుణ్యం. అటువంటిది శ్రీ శుభంకరి దేవస్థానంలో డిసెంబర్ ఏడవ తారీఖున స్వామివారికి ఉదయం ఏకాదశ రుద్రాభిషేకాన్ని చేస్తున్నాం మహాన్యాసపూర్వకంగా. దానితో పాటుగా నందీశ్వరుడికి కూడా చేస్తాం. దానితో పాటుగా స్వామివారికి విశేషమైనటువంటి అన్నార్చన కార్యక్రమాన్ని ఏడవ తారీఖు చేస్తున్నాం. మార్గశిర ఆరుద్ర నక్షత్రము డిసెంబర్ ఏడవ తారీఖు అన్నార్చన, ఏకాదశ రుద్రాభిషేకము, మృత్యుంజయ సహిత రుద్ర హోమాన్ని మన దేవాలయంలో మనం చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ మీ మీ దేవాలయాల్లో కుదిరితే చేయండి, లేకపోతే ఇక్కడ మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఐదు వందల నూట పదహారులను ఐదు వందల పదహారు రూపాయలు కడితే ఇంత కార్యక్రమం మన పేరు మీద జరుగుతుంది. అందరూ ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉన్నవాళ్ళు ఐదు వందల పదహారు చెల్లించటం, మన పేరును నమోదు చేసుకుంటాం. మన యొక్క శుభంకరి ఫేస్బుక్లో లైవ్ పెడతారు, మన bhakthi samacharam వాళ్ళు కూడా లైవ్ ఇస్తారు. అందరూ ఆ రోజు శివదర్శనం చేయాల్సిందే, ఆ రోజు శివదర్శనం చూడాల్సిందే. మీరు కట్టండి కట్టకపోండి అది మీ యొక్క ప్రారంధము, మీ యొక్క ధనముకు సంబంధించిన విషయం. దర్శనము చేయండి, పుణ్యం పొందండి, అంతే పోను. అదేనా చేయండి, చూడండి, ఫేస్బుక్లో చూడండి, యూట్యూబ్లో చూడండి, లైక్ చేయండి, ఒక నమస్కారం పెట్టుకోండి చాలు. శివ దర్శనం అంత పుణ్యం. మార్గశిర ఆరుద్ర నక్షత్రము అది రేపు డిసెంబర్ ఏడవ తారీఖున అందరూ కార్యక్రమంలో పాల్గొనండి. పరమేశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. జై శుభంకరి.